Hey guys, welcome to my channel. So ఈ వీడియో ఏంటంటే మేము కూకట్‌పల్లి స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినాం. So what we bought from there అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఈ వీడియోకి వస్తే నాదైతే సెకండ్ వీడియో అండి, like long video that is being posted in YouTube. So నాకైతే I'm new to this and ఇందులో నేను ఫస్ట్ వీడియో నేను పర్సనల్గా షూట్ చేసుకుంటుందన్నమాట. సో కొంచెం నర్వస్గా ఉంది, బట్ that's fine. So నేనైతే చూపిస్తాను. ఇవి వచ్చేసి క్లచెస్ తీసుకున్నా, ఒకటి blue stones and white stones అని. ఇదైతే నాకు ఈచ్ ఫార్టీ ఫార్టీ రూపీస్ పడింది. అండ్ దాని తర్వాతకు వస్తే అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే బ్లాక్ బీడ్స్ తీసుకున్నా. ఇక్కడ నాకు అన్ని షాప్స్లో నచ్చలేదు కానీ ఒకే షాప్లో మాత్రం చాలా బాగున్నాయి కలెక్షన్. సో ఇదైతే తీసుకున్నా. లైక్ ఆయన చెప్పడం నాకు టూ సిక్స్టీ రూపీస్ అయితే చెప్పాడు, బట్ నేను వన్ ఎయిటీకి అడిగాను, బట్ ఇవ్వలేదు. సో ఫైనల్లీ టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నా. యాక్చువల్లీ నాకు ఇలా వన్ వరుస ఉన్నవే ఇష్టము, బట్ ఇది ఎందుకో కొంచెం మంచి అనిపించిందని ఇంకా ఇది కూడా తీసేసుకున్నా అనమాట. సో తర్వాత లైక్ నాకు కూకట్‌పల్లి షాపింగ్కి వచ్చేస్తే నాకు టాప్స్ అవి ఇవి అంతగా నచ్చవు. అక్కడ నాకు మెయిన్గా నచ్చేవి అయితే యాక్సెసరీస్ అండ్ బ్యాగ్స్ అండ్ కొన్ని చెప్పల్స్లో కూడా కొంచెం కలెక్షన్ ఉంటాయి, బట్ నేను ఎప్పుడు ప్రిఫర్ చేయలేదు. ఐదర్ బ్యాగ్స్ అయినా లేదంటే ఇలా యాక్సెసరీస్ అయినా కొనుక్కుంటాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్. ఇది చాలా ట్రెండింగ్ కదా, నాకైతే చాలా క్యూట్ అనిపించింది. సో చూడగానే తీసుకుందాం అనిపించింది. అండ్ ఇది నాకు చెప్పడం అయితే టూ సిక్స్టీ రూపీస్ చెప్పిండు, నేను టూ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నా. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉండే. I mean కొంచెం పెద్ద లాకెట్తో వచ్చినవి కూడా చాలా మల్టిపుల్ కలర్స్లో ఉన్నాయి. ఇంకా గ్రీన్ అయితే బాగుంటుందని అది తీసుకున్నా. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ ఇవైతే నేను ఎక్కువ వాడతాను అనమాట ట్రెడిషనల్ వేర్కి. సో ఇది వైట్ కలర్ ఒకటి అండ్ బ్లాక్ కలర్ కూడా ఇలానే సేమ్ తీసుకున్నా. నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్లో ఉన్నాయి, పింక్, బ్లూ, రెడ్, గ్రీన్ అలా. సో బ్లాక్ లేదు, అందుకని బ్లాక్ అండ్ వైట్ కూడా తీసేసుకున్నా అనమాట. సో ఒకటే షాప్లో ఈ కలెక్షన్ ఉంది, మిగతా అన్నిట్లో లైక్ రెగ్యులర్ కలెక్షన్ అది కూడా అంత ఇంట్రెస్టింగ్గా లేవు లేకుండే. సో తర్వాత వచ్చేసి నార్మల్గా రబ్బర్ బ్యాండ్స్ లైక్ ఎప్పుడు వెళ్ళినా నేను ఒకటి తీసుకొని వస్తా. అదేంటంటే ఎవ్రీ టైం కొనుక్కొస్తా, బట్ ఎవ్రీ టైం వాటిని అసలు ఎక్కడ పడేస్తానో నాకే తెలియదు. అండ్ సేఫ్టీ పిన్స్ అండ్ నార్మల్గా డైలీ వేర్ స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను. తర్వాత నాకు ఇక్కడ బాగా ఇది ఈ ఈ కలెక్షన్ చాలా ఇష్టము, సిల్వర్వి. సో ఇది కూడా తీసుకున్నా, నైంటీ రూపీస్ పడింది అనమాట. బట్ మంచిగా వస్తాయి అన్నమాట అవి కూడా. అండ్ ఇంకా బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ చోకర్, ఈ చోకర్ మాత్రం నాకు ఎక్సలెంట్గా నచ్చింది. అండ్ దీనికి చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. మాకు చెప్పడం అయితే ఆయన సెవెన్ ఫిఫ్టీ చెప్పిండు ఇయర్ రింగ్స్. ఇందాక బ్లాక్ బీడ్స్ తీసుకున్నా అని చెప్పాక ఇది కూడా అక్కడే తీసుకున్నా. ఇది మాత్రం లైక్ కింద స్టోన్స్ మనకి మల్టిపుల్ కలర్స్లో వచ్చినాయి, గ్రీన్, పింక్ అండ్ షేడెడ్ కలర్స్లో చాలా బాగుండే. బట్ మాకు ఇది ప్రిఫర్ చేసుకున్నాం ఎందుకంటే అన్నిటికీ యూజ్ అవుతుందని. నాకు మాత్రం చోకర్ కంటే మోడల్లో ఉంది కదా, సూపర్గా నచ్చింది. సెవెన్ ఫిఫ్టీ చెప్తే మేమైతే ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాం, ఫోర్ ఫిఫ్టీకి అడిగాం, ఇవ్వలేదు. అండ్ తర్వాత వచ్చేసి నార్మల్గా టిక్ టాక్స్ తీసుకున్నాం daily use purpose. And fabric తీసుకున్న, ఇది ఏంటంటే organza six metres fabric, just three hundred రూపీస్కి వచ్చింది. సో మంచిగా ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేపిద్దామనేసి ఇది కూడా తీసుకున్నా. సో ఇది ఎలా డిజైన్ చేపిస్తానో నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూడండి. అండ్ ఇదే కాకుండా ఇంకా ఒక శారీ అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకున్నా. ఇంకొక ఫ్యాబ్రిక్ వచ్చేసి అది జార్జెట్, అది కూడా సిక్స్ మీటర్స్. సో నేను దాన్ని కూడా కొంచెం అనార్కలి టైప్ లాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ కింద ఫ్రిల్స్ పెట్టి అలా డిజైన్ చేద్దామని. ఇది వచ్చేసి lining cloths for those cloths అనమాట. తర్వాత ఇంకా ఏం తీసుకున్నానంటే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి తర్వాత నార్మల్గా లైక్ ఒక షాప్లోకి వెళ్ళా అనమాట. నాకు చూడగానే ఇది వైభవ్ షాపింగ్ మాల్ అని, ఇది యాక్చువల్లీ కొత్తపేటలో తీసుకున్నా. ఇది మాత్రం శారీ చాలా బాగా నచ్చింది. లైక్ అరౌండ్ నాకు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే పడింది, కానీ మస్తు అనిపించింది అనమాట కలర్ కాంబినేషన్. అండ్ ఫైవ్ హండ్రెడే కదా, సో కొంచెం లుక్ వైజ్గా కూడా గ్రాండ్గా ఉందనేసి ఇదైతే తీసుకున్నా. అండ్ ఇది కూడా బ్లౌజ్ స్టిచ్ చేపిస్తాను, నేను ఏ డిజైన్తో స్టిచ్ చేపిస్తానో అది కూడా నేను నెక్స్ట్ షార్ట్స్లో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అండ్ ఇదే కాకుండా నార్మల్గా కొంచెం ర్యాండమ్ స్టఫ్ కూడా తీసుకున్నాం. And not only that, so ఇది మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ కోసం అని ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అనమాట, హల్దీ కోసం అనేసి తీసుకున్నాం. సో వైట్ అండ్ ఎల్లో అనుకున్నాం, అందుకని ఇది ఆర్గంజాలో శారీ తీసుకున్నా. అండ్ ఈ చున్నీ దానికి పేరప్ చేయడానికి. సో ఇది కూడా నేను ఎలా డిజైన్ చేయించుకుంటాను అని కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ఇప్పటి నుంచి లైక్ నా ఎంగే మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్వి షాపింగ్ శారీస్ ఎవ్రీథింగ్ నేనైతే పోస్ట్ చేస్తాను. Please stay tune to my channel. ఇంకా నేను మంచి మంచి కంటెంట్తో రావడానికి అయితే ట్రై చేస్తాను. Like, share, subscribe to my channel. Thank.